అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రప్రథమ కాబా ఉమ్రా యాత్ర. దేమిటి, నిజమా ఇది? దైవసాక్షిగా చెబుతున్నాను, ఇందులో ఏమాత్రం అబద్ధం లేదు. కాకపోతే నేను నా ధనాన్ని, సామాగ్రిని ఇక్కడి నుంచి సురక్షితంగా తరలించుకుపోదామని ఇలా నాటకమాడాను. పైగా నేను ముస్లిం అయిన సంగతి కూడా ఇక్కడ ఎవరికీ తెలియచేయలేదు అన్నారు హజరత్ హజ్జాజ్ రజీ అసలు విషయాన్ని బయట పెడుతూ. ఈ విషయం చెప్పి ఆయన వెంటనే మక్కా నుండి వెళ్ళిపోయారు. హజ్జాజ్ వెళ్ళిపోయిన మూడు రోజుల తర్వాత అబ్బాస్ కొత్త బట్టలు ధరించి ఘుమఘుమలాడే అత్తరు పూసుకున్నారు. కాబాలయానికి వెళ్ళి కాబా ప్రదక్షిణ చేయసాగారు. ఆయన ధోరణి చూసిన ఖురైషీలకు ఆశ్చర్యం వేసింది. అబ్బాస్, ఇంతకు ముందు నుంచే మనం సంతోష సాగరంలో మునిగి తేలుతున్నాం. ఆపై ఈ ఆనందం కృతజ్ఞతలతో కాబా ప్రదక్షిణ, ఓహో నువ్వోయ్ ఘటికుడంటే అన్నారు ఖురైష్ నాయకులు. అదంతా మీ అపోహ మాత్రమే, వినండి, దైవ సాక్షిగా చెబుతున్నాను, బాగా వినండి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ని జయించారు. ఇప్పుడు ఆ ప్రాంతమంతా ఆయన ఆధీనంలోకి వచ్చింది. అంతేకాదు, ఖైబర్ రాకుమారి సఫియా రజీ ఆయన ధర్మపత్ని అయ్యింది అన్నారు హజరత్ అబ్బాస్ రజీ. ఏమిటి ఏమిటి మొహమ్మద్ ఖైబర్ని జయించాడా? ఎవరు చెప్పారు నీకు ఈ సంగతి? అడిగారు ఖురైష్ నాయకులు ఆశ్చర్యచకితులైపోతూ. మీకు చెప్పడి చెప్పిన వాడే నాకు ఈ సంగతి చెప్పాడు. హజ్జాజ్ ముస్లింగా మారాడు. అతను తన ఆస్తిపాస్తులను తీసుకువెళ్ళడానికే ఇక్కడకు వచ్చాడు. వచ్చిన పని నెరవేరగానే చక్కా మదీనా వెళ్ళిపోయాడు అన్నారు హజరత్ అబ్బాస్ రజీ. ఈ వార్త వినగానే ఖురైషీలకు నెత్తిమీద పిడుగుపడినట్లయింది. దివీటిల్లా వెలుగుతున్న వారి ముఖాలు ఒక్కసారిగా మాడి మస్ మసికుండల్లా మారిపోయాయి. ఎంత మోసం! ఆ విషయం ముందే తెలిసి ఉంటే అతని తాట ఒలిచేవాళ్లం, కానీ పారిపోయాడు, ఏం చేస్తాం? ఖురేషీలు చేతులు నులుపుకుంటూ కూలబడ్డారు. ప్రప్రథమ కాబా ఉమ్రా యాత్ర. హుదైబియా రిజ్వాన్ శపథంలో పాల్గొన్న వారంతా కాబా యాత్రకు సిద్ధం కావాలి అంటూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకటన గావించారు. ఆ శుభగడియల కోసమే ముస్లింలు అనేక సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం హజ్ యాత్ర చేయడానికి పోతే మక్కా ఖురేషీలు దారుణమైన షరతులు విధించి వారిని నగరం వెలుపల నుంచే వెనక్కి పంపివేశారు. దాంతో ఆ సంవత్సరం ముస్లింలు కాబా దర్శన భాగ్యానికి నోచుకోలేకపోయారు. ఇప్పుడు ఆ అదృష్టం సమీపించింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకటన వినగానే వారు ద్విగుణీకృత ఉత్సాహంతో మక్కా బయలుదేరడానికి సిద్ధమయ్యారు. గత సంవత్సరం పద్నాలుగు వందల మంది మాత్రమే అయితే ఈ సంవత్సరం రెండు వేల మంది బయలుదేరారు. వారిలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వంద మంది అశ్వరూఢులను ఎంపిక చేసి ఆయుధాలతో వారిని సమాయత్తపరిచారు. ఆ యోధులకు మొహమ్మద్ బిన్ ముస్లిమా రజీను సేనాధిపతిగా నియమించారు. శత్రువులు ఒకవేళ మోసానికి పాల్పడి హఠాత్తుగా దాడి చేస్తే వాళ్లను ఎదుర్కోవడానికి ముందు జాగ్రత్తగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సాయుధ అశ్వరూఢులను ఒకరోజు ముందుగానే పంపించారు. బయలుదేరే ముందు ఆయన సేనాపతిని మక్కాలో ప్రవేశించకుండా పట్నం దగ్గరలో ఉన్న ఏదైనా లోయలో విడిది చేయవలసిందిగా ఆదేశించారు. ఈ యోధులు వెళ్ళిపోయాక మరునాడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మిగిలిన అనుచరులను తీసుకుని మదీనా నుండి బయలుదేరారు. వీరందరూ ప్రయాణ ఆయుధాల్ని మాత్రమే దగ్గర ఉంచుకున్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒంటెపై ఎక్కి యాత్రిక బృందానికి ముందు ముందు ఉండి నాయకత్వం వహించారు. ఆయనకు ముందుగా ప్రవక్త అనుచరుడు హజరత్ నాజియా బిన్ జుజూబ్ రజీ ఖుర్బానీ వంటలతో ప్రయాణం చేస్తున్నారు. సైనిక దళాధిపతి హజరత్ మొహమ్మద్ బిన్ ముస్లిమా రజీ జెహరన్ చేరుకొని అక్కడ కొందరు ఖురైష్ వ్యక్తుల్ని కలుసుకున్నారు. వారాయన వెంటనున్న సాయుధ సైనికుల్ని చూసి కంగారు పడ్డారు. ఇంతకు మొహమ్మద్ ఎక్కడున్నారు అడిగారు ఖురేషీయులు. దైవచిత్తమైతే ఆయన రేపు ఉదయానికల్లా ఇక్కడికి చేరుకుంటారు అన్నారు హజరత్ ఇబ్నె ముస్లిమా రజీ. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వస్తున్నారని వినగానే ఖురేషీయులు భయపడిపోయారు. తక్షణమే వారు వేగంగా మక్కా వెళ్ళిపోయారు. ఇంకేముంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా వచ్చేస్తున్నారు, మామూలుగా కాదు, యుద్ధ సన్నాహాలతో వచ్చేస్తున్నారు అన్నారు వారు ఖురేష్ నాయకులతో. ఈ మాటలు వినగానే ఖురేషీయులు ఖురేషీయులకు కంపరమెత్తింది. ఆదరాబాదరాగా వారొక ప్రతినిధి వర్గాన్ని తయారు చేసి దానికి ముఖరజ్ని నాయకుడిగా నియమించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హుదైబియా ఒప్పందం ఉల్లంఘించి ఇలా సాయుధ దళాలతో ఎందుకు వస్తున్నారో తెలుసుకుని రమ్మని అతన్ని పంపించారు. ఈ ప్రతినిధి వర్గం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కలుసుకున్నది. మహాశయ, మీ బాల్యం ఎంతో అద్భుతమైనది, మీ యవనపు జీవితం కూడా నిష్కల్మషమైనది. ఇప్పటి వరకు మీరు ఎవరినీ మోసగించలేదు. మీరిప్పుడు ఏమైంది, మక్కాలోకి ఆయుధాలతో ప్రవేశిస్తున్నారు? మన ఒప్పందం ప్రకారం ప్రయాణ ఆయుధాలు మాత్రమే మీ దగ్గర ఉండాలని, అవి కూడా వరలలో ఉండాలని మీకు తెలుసు కదా అన్నాడు ప్రతినిధి వర్గం నాయకుడు ముఖరజ్. మేము ఆయుధాలను మక్కాలోకి తీసుకుని రాము, మీరు నిశ్చింతగా ఉండండి అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అభయమిస్తూ.
అలాగనా, అయితే పర్వాలేదు, మేము ఎప్పుడూ మిమ్మల్ని నిజాయితీపరుడిగా వాగ్దానపాలకుడిగానే చూశాము అన్నాడు ముఖ్రస్ తృప్తిగా నిట్టూర్పు విడుస్తూ. ముఖ్రస్ తన సహచరులతో మక్కా వెళ్ళిపోయి ఖురేష్ నాయకులకు పరిస్థితి వివరించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒడంబడికను ఉల్లంఘించబోరని, ఆయన దైవగృహ దర్శనార్థమే వస్తున్నారని, ఇక్కడికి ఆయుధాలను కూడా తీసుకురారని ఆయన ఖురేష్ అగ్రనాయకులకు తెలియజేశాడు. అయితే ముస్లింలు మక్కాలో ప్రవేశిస్తుండగా వారిని తాము చూడలేమని బహుదైవారాధకులు అన్నారు. అందువల్ల స్త్రీలు, పిల్లలు, వృద్ధులతో సహా అందరూ నగరం విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయారు. పట్నం వెలుపల కొండలపై డేరాలు వేసుకుని ముస్లిం యాత్రికుల కోసం ఎదురు చూడసాగారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అశ్వరూఢులైన ముస్లింలను మక్కా వెలుపలే ఉండిపోమ్మని ఆదేశించారు. వారి మద్దతు కోసం మరో రెండు వందల మంది సమరయోధులను ఉంచారు. బలిపశువుల్ని జీతువా అనే ప్రదేశంలో వదిలి వాటి కాపలా కోసం కొందరు అనుచరుల్ని ఉంచారు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మిగిలిన అనుచరుల్ని తీసుకుని మక్కా నగరానికి బయలుదేరారు. అనుచరులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను తమ మధ్యలోకి తీసుకున్నారు. ఇబ్నె రవాహా రజీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూర్చున్న ఒంటె ముక్కుతాడు పట్టుకుని ముందు ముందు నడవసాగారు. అదొక అద్భుత సన్నివేశం. భక్తి పరాయణత ఉట్టిపడేలా దైవగృహం వైపు తరలి వస్తున్న విశేష యాత్రికా వాహిని. ఏ ప్రదేశం నుండైతే ఒక నిశీధి రాత్రిన ఒంటరిగా రహస్యంగా పారిపోవలసి వచ్చిందో ఆ ప్రదేశానికి ఇప్పుడు పట్టపగలు వేలాది మంది అనుచరులతో కలను అనుచరులతో కలిసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వస్తున్నారు. ఒకనాడు బిక్కు బిక్కుమంటూ వందలాది శత్రువులను తప్పించుకొని పోవలసిన పోవలసి వచ్చిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈనాడు ధైర్యంగా, ఠీవిగా రాజాదిరాజుల అట్టహాసంతో తిరిగి వస్తున్నారు. ఇంతటి మహాభాగ్యం ప్రసాదించిన విశ్వప్రభువునకు ఏ దాసుడు కృతజ్ఞత చెప్పుకోడు? అందులో దైవ ప్రవక్త. లబ్బైక్ అల్లాహుమ్మా లబ్బైక్ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నోట అప్రయత్నంగా ఆ దివ్యవచనాలు వెలువడ్డాయి. మరుక్షణమే ఒకేసారి యావత్తు అనుచరుల నోట కూడా ఇవే పలుకులు. ముస్లింలు నోట వెలువడిన ఆ పలుకులు ఈ పలుకులు మక్కా కొండల్లో ప్రతిధ్వనించాయి. దాంతో కొండలపై డేరాలలో నుండి తొంగి చూస్తున్న బహుదైవారాధకుల గుండెలు జల్లుమన్నాయి. అసూయ ఆశ్చర్యాలతో అసహ్య స్థితిలో చూస్తూ ఉండిపోయారు ఈ సన్నివేశాన్ని వారు. ముస్లింలు నగరంలోకి ప్రవేశించారు. దైవగృహాన్ని కళ్ళారా తిలకించి ఆనందించారు. ఆ సందర్భంలో హజరత్ ఇబ్నె రవాహా రజీ ఆనంద పారవశ్యంతో ఓ గేయం పాడారు. విశ్వాసుల ప్రతిభా ఔన్నత్యాలు దా చాటే పలుకులవి. బహుదైవారాధకుల పౌరుషాన్ని, ఆత్మాభిమానాన్ని రెచ్చగొడుతూ విసిరి.